హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి చూసారు కదండి, మెయిన్ రోడ్డుకి ఎదురుగుండా బిల్డింగ్ కనబడుతున్నాయి కదండి రెండు, మధ్యలో అనమాట హౌస్. లొకేషన్ వచ్చేసరికి విద్యాధరపురం అండి, మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉన్న హౌస్ అనమాట. ఇదిగోండి, ఇది మూడు అంతస్తుల బిల్డింగ్ అండి. రెండు పోర్షన్లు ఉంటాయి కింద, పైన రెండు పోర్షన్లు, మూడో దాంట్లో రెండు పోర్షన్లు, నాలుగో దాంట్లో పెంట్ హౌస్ ఉంటుంది అనమాట. చూడండి కింద ఇది ఫస్ట్ పోర్షన్, పక్కన సెకండ్ పోర్షన్ అనమాట. లైన్ గా గదులు అయితే ఇలా ఉంటాయండి చూడండి. మొత్తం సీలింగ్ తో సహా మనకైతే ఇవ్వడం జరిగిందనమాట. ఫస్ట్ మీరు చూసిన హాలు, ఇది బెడ్రూమ్ అండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది చివరిది ఇది వంటగది అనమాట. బ్యాక్ సైడ్ వాష్ ఏరియా కూడా ఉందండి. వాష్ ఏరియా విత్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది నూట యాభై గజాల్లో మనకి అవైలబుల్ అండి బిల్డింగ్ ఇది ఉంటుందండి. ఇది కూడా కింద ఉన్నట్టుగా పైన కొంచెం చేంజెస్ ఉంటాయండి. అంతా సీలింగ్ తో పాటే ఉంటాయి మొత్తం. డిజైన్ కానీ కొంచెం లోపల వర్క్ కానీ. తాళాలు అయితే లేవండి, దీన్ని లాక్ చేసి ఉన్నాయి. చూసారు కదా, ఇలా ఉంటది అనమాట. పైన లాక్ చేసి ఉంది. మీకు వ్యూ అయితే ఇలా ఉంది చూడండి. ఒకసారి ఇక్కడ లోపల చూద్దాం చూడండి. వెనకాతల వాష్ ఏరియా చూపిస్తాను ఒకసారి.
రాదులే, కింద గదులు చీకటిగా ఉన్నాయిగా, కనబడవా మాత్రం?
బ్యాక్ సైడ్ మనకి కొండకు పక్కనే ఉంటదండి హౌస్. చుట్టూ తాళని ఇల్లే అండి మొత్తం అన్ని.
వంకర.
చూసారు కదా, ఇది వాష్రూమ్ అనమాట, వాష్ ఏరియా. అవతల అవతల పోర్షన్ కూడా సేమ్ ఇట్లానే దారి ఉంటది అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఉంటది అనమాట. ఇక పైన ఇంకో పోర్షన్ ఉంది కదండి, పైన ఫ్లోర్కి వెళ్దాం పదండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసరికి మొత్తం నూట యాభై గజాలండి బిల్డింగ్ అయితే కనుక డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఇక్కడ పైన అద్దుకుండే వాళ్ళంతా రీసెంట్ గా ఖాళీ చేశారనమాట, రెండు నెలలు అవుతుంది. రెంట్ల పర్పస్ కింద ఎంత వస్తుంది ఏంటని చెప్పని కస్టమర్ వివరం అడిగారు. మొత్తం వీటి మీద రెంట్లు అయితే కనుక యాభై రెండు వేలు వస్తున్నాయండి మొత్తం బిల్డింగ్ మొత్తం. టాప్ ఏంటంటే రిజిస్ట్రేషన్ కాదండి, బీ ఫార్మ్ అనమాట. ఇది రిజిస్ట్రేషన్ అయితే కనుక ఈజీగా రెండు కోట్ల వరకు అయితే ఉంటది. చూసారు కదా, చుట్టూ అన్ని బిల్డింగ్లు ఉన్నాయి. మాక్సిమం అన్ని కూడాను బీ ఫార్మ్ హౌసెస్ ఉన్నాయన్నమాట. కానీ మెయిన్ రోడ్డుకి మనకు పక్కనే ఇదిగోండి పోర్షన్ ఎలా ఉందో చూడండి. చూసారు కదా, ఆ పక్కన కూడా ఇలానే ఉంటది సేమ్ ఇంచుమించుగా, రెండు ఈక్వల్ గానే ఉంటాయండి. బీ ఫార్మ్ ఉన్న హౌసెస్ ఏంటి ఇంత కాస్ట్ అని చెప్పి అంటారేమో, ఒకసారి మీరు ఎక్కడికైనా వచ్చి కనుక్కొని ఎంక్వైరీ చేసుకోండి కావాలంటే. యాభై గజాలు డెబ్బై గజాలు ఉన్న హౌసెస్ నలభై లక్షలు నలభై ఐదు లక్షలు చెప్తున్నారు అనమాట. డబుల్ బెడ్రూమ్ ఉన్న హౌసెస్ అయితే కనుక మనకి అవైలబుల్ ఉందండి. అది కూడా అది వచ్చేసరికి అరవై లక్షలు చెప్తున్నారు. అది కేవలం వంద గజాలు మాత్రమే, బీ ఫార్మేనండి. అంటే మీకు బీ ఫార్మ్ అయితే ఎందుకు చూపించానంటే కనుక రెంట్లు ఇంత ఇంత అమౌంట్ అయితే రెంట్ల మీద వస్తుంది అంటే కనుక చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అదే మీరు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చండి, బీ ఫార్మ్ని రిజిస్ట్రేషన్ కింద మార్పించుకోవచ్చు అనమాట. కనుక్కోవచ్చు మీరు.
రోడ్డుకి రైట్ సైడ్ ఉన్నాయి. ఈ బిల్డింగ్ కి ఎటు సైడ్ అండి అది ఇదిగోండి ఇలా ఈ సైడ్ మొత్తం ఉన్నాయన్నీ బీ ఫార్మే. ఆపోజిట్ లో ఉన్నాయన్నీ మొత్తం రిజిస్ట్రేషన్లే ఉంటాయి అన్నమాట. మొత్తం అన్ని రిజిస్ట్రేషన్ ఉంటాయి. ఇక్కడ మీరు కనుక్కోవచ్చు, గజం లక్ష రూపాయలు ఉందండి. విజయవాడకి మెయిన్ రోడ్డు మీద అనమాట. మెయిన్ రోడ్డు మీద మనకి సితారా థియేటర్, గొల్లపూడి రోడ్డు, ఇటు లెఫ్ట్ సైడ్కి వచ్చిన తర్వాత కుమ్మరిపాలెం సెంటర్ నుంచి హైదరాబాద్ హైవే ఉంది కదండి, అతి సమీపంలో ఉందన్నమాట. అమ్మవారి గుడి, కనకదుర్గమ్మ తల్లి గుడి బ్యాక్ సైడే వస్తుంది ఎగ్జాక్ట్ గా. చూసారా, ఆ కొండే అండి, కొండ బ్యాక్ సైడే. ఓనర్స్ అయితే ఇక్కడే ఉంటారండి. అమౌంట్ అయితే కనుక డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకుంటే ఇంకేమన్నా తగ్గించే అవకాశం అయితే ఉందండి కంపల్సరీగా. చూసారు కదా వ్యూ ఇది, మీకు ఎదురుగుండా కనబడుతున్నాయి అన్ని కూడా రిజిస్ట్రేషన్ పట్టాలండి. ఇటు సైడ్ మీకు కనబడుతున్నాయి అన్ని కూడాను బీ ఫార్మ్ అండి మొత్తం అన్ని. ఈ పైన ఆ కొండ పైన ఉన్నాయన్నీ కూడాను నలభై లక్షలు, ముప్పై లక్షలు అట్లా అట్లా చెప్తున్నారు అనమాట. వాటి కంటే చాలా best of the best option అని కూడా చెప్పొచ్చు. ఇదిగోండి, ఇది పెంట్ హౌస్ అనమాట. సింగిల్ గా ఉండడానికి ఒక ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ ఉంటారు, స్టూడెంట్స్ కానీ అలాగ ఉంటాకైనా బాగుంటది అనమాట. రేట్లు అయితే బాగా ఉన్నాయండి ఇటు, అందరికీ తెలుసు. కొత్తగా మీరు ఎంత ఉంది అంత మరి కనుక్కొని అడగండి, తప్పులేదు. బీఫార్మ్ ఎంత రేట్ ఏంటని అంటే కనుక మాకు ఆశ్చర్యం వేసినాయండి. ఇదివరకు చాలాసార్లు మేము కూడా చూసాము బీఫార్మ్కి ఏమన్నా తక్కువలో దొరుకుతుందని. ఎక్కడ చూసినా కానీ నలభై లక్షలు తక్కువ చెప్పట్లేదు. ఈ బిల్డింగ్కి ఇంత రెంట్లు వస్తా, ఇంత తక్కువలో ఇంత రెంట్లు అయితే రావండి ఎక్కడ కూడా బయట. ఆ బీఫారంకి రెంట్లు యాభై రెండు వేలు రెంట్లు వస్తున్నాయి అంటే కనుక చాలా గ్రేట్ అనమాట. రీసెంట్ గానే ఖాళీ చేశారు, వచ్చి కనుక్కోవచ్చు మీరు. చూసారు కదా బయట వ్యూ అయితే ఇలా ఉందన్నమాట, అన్ని ఇళ్ల మధ్యలోనే. ఇవి దారి అనమాట మనకి, ఓన్ గా ఓన్ దారి మనకి. మన వెహికల్స్ ఏమైనా ఉంటే కనుక బయట పెట్టుకోవచ్చండి. అమౌంట్ అయితే ప్రైస్ అయితే కనుక నెగోషియబుల్ అండి. మీరు వచ్చి మాట్లాడితే కనుక అమౌంట్ ఏమైనా తగ్గించే అవకాశం అయితే ఉంది తప్పకుండా. రోడ్డు మీద చూసారు కదా, చూసారు కదా రోడ్డు ఇలా ఉంటుంది అనమాట వ్యూ. ఇదండి, ఇదిగోండి ఇలాగనమాట మెయిన్ రోడ్డు మీద అదే హౌస్.